హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక కృష్ణ ఫోన్ మాట్లాడేసి అలా పెట్టగానే నర్సు వచ్చి డాక్టర్ పిలుస్తున్నారు అని చెప్పడంతో ఇక కృష్ణ డాక్టర్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరోవైపు వేణుమతి శ్రీకర్ అవనిని తీసుకుని లోపలికి వెళ్ళు అని చెప్పడంతో అవనిని తీసుకుని శ్రీకర్ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇక లావణ్య రాధాని కూడా వెళ్ళమని చెప్పి వేదవతి ప్రసాదరావు అక్కడి నుంచి వెళ్ళగానే లావణ్య మాత్రం ఆలోచిస్తూ ఉండగా, ఏం ఆలోచిస్తున్నావు లావణ్య అని అడుగుతూ ఉంటాడు. ఏదో జరుగుతుంది రాధా అని లావణ్య అంటుంది. అయితే అదేదో నువ్వే ఛేదించు, నీకే గుర్తింపు వస్తుంది కదా అని చెప్తూ ఉంటాడు. లావణ్య కూడా ఉమ్ ఛేదిస్తాను అని అంటూ ఉంటుంది. ఇక మరోవైపు డాక్టర్ ఈ రిపోర్ట్స్ బట్టి సరైన నిర్ధారణకి రాలేం కృష్ణ గారు, మరో ట్వెల్వ్ అవర్స్ అబ్జర్వేషన్ లో ఉంచాలి, అప్పుడు గానీ క్లారిటీ ఇవ్వటం కుదరదు. సో పేషెంట్ ని మార్నింగ్ వరకు అబ్జర్వేషన్ లో ఉంచుతాం, మీరు బయట వెయిట్ చేయండి అని డాక్టర్ చెప్పడంతో ఇక నిహారిక వైపు చూస్తూ జాగ్రత్త డాక్టర్ అని చెప్పేసి కృష్ణ బయటికి వెళ్తూ ఉంటాడు. ఇక తర్వాత మార్నింగ్ అయిపోతుంది. ఇంటి దగ్గర వేదవతి ప్రసాదరావు ఇద్దరు హాల్లో సోఫాలో కూర్చొని నిన్న రాత్రంగా నిహారికని హాస్పిటల్ తీసుకుని వెళ్ళాడు, ఇంతవరకు కృష్ణ నిహారిక ఇద్దరు రాలేదు అని బాధపడుతూ ఉండగా అంతలో శ్రీకర్రావుని కిందికి వస్తూ నేను కూడా టూ టైమ్స్ కాల్ చేశాను, వస్తానన్నా కూడా వద్దంటున్నారు, ఏ హాస్పిటల్లో ఉన్నారు అని అడిగినా చెప్పట్లేదంట, మేము వచ్చేస్తాము అని అంటున్నారు అని అవని శ్రీకర్ చెప్తూ ఉండగా ఇంతవరకు రాలేదంటే ఏదైనా సీరియస్ అయి ఉంటుందా అని వేదవతి అంటుంటే అంతలో రాధాకృష్ణ లావణ్య కూడా అక్కడికి వస్తూ అలాంటిది ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఫోన్ చేసి ఉండేవాళ్ళు కదా అని అంటుంటే ఆయన వాళ్ళు ఎవరి మాటలు వింటారు, వాళ్ళ నిర్ణయాలు వాళ్ళవే అని లావణ్య అంటూ ఉండగా అంతలో నిహారికను తీసుకుని కృష్ణ ఇంటికి రావడంతో కారు సౌండ్ వినపడటంతో అదిగో వచ్చినట్టున్నారు అని లావణ్య అంటూ ఉంటుంది. ఈ కృష్ణ నిహారికని కారులోంచి దింపి లోపలికి తీసుకుని రాగానే బావా నిహారికకి ఏం కాలేదు కదా, డాక్టర్ ఏమన్నారు అని అవని అడుగుతూ ఉండగా శ్రీకర్ కూడా రాత్రంతా హాస్పిటల్లో ఒక్కడే ఉన్నావు, మేము వచ్చిండేవాళ్ళం కదా అని అంటూ ఉండగా మెట్ల మీద నుంచి దొల్లి పడిపోయింది, ఏం ప్రమాదం లేదు కదా కృష్ణ అని వేదవతి ప్రసాదరావు కూడా అడుగుతుంటారు. ఇక అంతలో రాధాకృష్ణ ఒరే అడుగుతుంటే మాట్లాడరేంట్రా అని అంటూ ఉండగా నిహారిక ఏమైందో నువ్వైనా చెప్పు అని లావణ్య అడుగుతుండగా నేను చెప్తాను వదినా అని చెప్పేసాను. రాత్రి నుంచి డాక్టర్ రకరకాల టెస్టులు చేయించింది, ఫైనల్ టెస్ట్ చేయించి రిపోర్ట్స్ వచ్చాక ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకున్న తర్వాత ఏం చెప్పింది అంటే నిహారిక మెట్ల మీద నుంచి పడిపోవడం వల్ల కడుపుకి బలమైన దెబ్బ తగలడం వల్ల ఆవాసన అయిపోయిందని చెప్పారు నాన్న అని కృష్ణ చెప్పడంతో ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. కృష్ణ ఏంట్రా నువ్వనేది, ఇదంతా నిజమా అని వేదవతి అడుగుతూ ఉండగా అవునమ్మా నా మొదటి బిడ్డ చనిపోయింది అని కృష్ణ బాధపడుతూ చెప్తూ ఉండగా నిహారిక ఏదో తేడా జరుగుంటుంది, రిపోర్ట్స్ లో ఏదో తప్పుగా వచ్చి ఉంటుంది, నువ్వేం బాధపడకు, నిన్ను మరో హాస్పిటల్ తీసుకెళ్లి టెస్టులు చేయిస్తాం, అక్కడ తెలిసిపోతుంది అని అవని ధైర్యం చెప్తూ ఉంటుంది. ఇంతకీ ఏ హాస్పిటల్ తీసుకెళ్లారా, డాక్టర్ ఎవరు అని ప్రసాదరావు అడుగుతూ ఉండగా డాక్టర్ శోభారాణి అని చెప్తూ ఉండగా ఆవిడ బెస్ట్ గైనకాలజిస్ట్ కదా, సిటీలో బాగా పేరున్న డాక్టరే, ఆవిడ చెప్పిందంటే కన్ఫర్మే అని రాధాకృష్ణ లావణ్య అంటూ ఉండగా అయిపోయింది, నా బ్రతుకంతా నాశనం అయిపోయింది, అందరి దృష్టి పడి నా బిడ్డ పోయింది అని అంటూ ఏడుస్తూ నిహారిక రూమ్ లోకి వెళ్తూ ఉండగా వెనకాలే కృష్ణ నిహారిక నిహారిక అని పిలుస్తూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఏమీ జరగలేదని చెప్తారు అనుకున్నాను, ఇలా జరిగింది ఏంటండి అని వేదవతి అంటూ ఉంటారు. ఇలాంటి వార్త వినాల్సి వస్తుందని నేను అనుకోలేదు వేద అని ప్రసాదరావు అంటుంటే, అందరికంటే ముందు నేనే వారసులు ఇస్తాను, ముక్కు పుడకని అధికారాన్ని సొంతం చేసుకుంటాను అంటూ కళ్ళు అనేది చివరికి ఇలా అయిపోయింది పాపం అని లావణ్య అంటుంటే, మనుషులు ఎన్నైనా అనుకుంటారు లావణ్య, కర్మ అనేది ఒకటి ఉంటుంది కదా, ఏం జరగాలి అనేది అదే డిసైడ్ చేస్తుంది అని రాధాకృష్ణ అంటూ ఉండరు. ఈ విషయంలో మనం రియాక్ట్ కాకపోవడమే మంచిది, లోపలికి వెళ్దాం పదండి అని చెప్పేసి లావణ్య రాధాకృష్ణ ఇద్దరు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇలా జరుగుతుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. మనకి వాళ్ళకి మధ్య పోటీ ఉండొచ్చు, కానీ పిల్లల విషయంలో నిహారికకి చెడు జరగాలని నేను కానీ అవని గాని ఏనాడు అనుకోలేదు అని శ్రీకర్ అంటుంటే, దొంగ జాతకంతో మోసం చేస్తున్నావు అని నేను చిన్న చూపు చూస్తుంటే రోజు బాధపడుతుంది, ఇప్పుడు ఇలా జరిగినందుకు ఇంకెంత రగిలిపోతుందో ఏంటో అని అవని అంటూ ఉండగా, మనం ఏదనుకున్నా ఇంట్లో జరిగిన ప్రతి కారణం వెనుక అమ్మవారి లీల ఉంటుంది అవని అని వేదవతి అంటూ ఉండగా, అంతలో నిహారిక రూమ్ లో కూర్చొని ఏడుస్తూ ఉండగా కృష్ణ వెళ్లి, ఎర్ర బంగారం నుదుట రాతని మార్చుకోలేం చెప్పుకోలేం అంటారు కదా, మన విషయంలో ఇప్పుడు అదే జరిగింది. నీ కడుపున పడిన బిడ్డే మన పాలిట ఆయుధం అనుకున్నాను, ఆ బిడ్డను అడ్డు పెట్టుకుని నువ్వు ఇంట్లోకి రీఎంట్రీ ఇచ్చావు. ఇప్పుడు మనకు ఆ బిడ్డే లేకుండా పోయింది. అవని తల్లి కాకుండా ఉండాలని మనకంటే ముందుగా వారసులు ఇవ్వకూడదని మనం ఎంతో ఆశపడ్డాం. చివరికి మనది దురాశ అయిపోయింది. అవని ప్రెగ్నెన్సీ పోవడానికి నువ్వు అరేంజ్ చేసిన రౌడీల వల్లే నీ ప్రెగ్నెన్సీ పోయింది. ఈ సమయంలో నేను ఒక మాట అంటే నీకు కోపం వస్తుంది, కానీ కానీ చెప్పక తప్పట్లేదు అని కృష్ణ అంటుంటే, మన మధ్య అది కామనే కదా, ఏం చెప్పాలనుకున్నావో చెప్పు అని నిహారిక అడుగుతుంటుంది. బంగారం అలసే వరకు ఆడితే అది ఆట, గెలిచే వరకు చేస్తే అది యుద్ధం, చచ్చే వరకు బ్రతికితే అది జీవితం, కానీ చచ్చాక కూడా బ్రతికితే అది మంచితనం అంటారు. ఆవని ఏమో మంచితనంతో ముందుకు దూసుకెళ్లిపోతుంది, మనమేమో కుట్రలు కుతంత్రాలతో వెనుకబడిపోతున్నాం. మంచి చేసినా చెడు చేసినా అది తిరిగి వెనక్కి వస్తుంది అంటారు. అవని చేస్తున్న మంచి అవనికి తిరిగి చేరుతుంది, మనం చేసుకున్న చెడు మనకి తిరిగి చేరుతుంది అని కృష్ణ అంటూ ఉండగా, ఇక నిహారిక చాలా సీరియస్ గా, అయితే ఇప్పుడేమంటావు, మన ఇద్దరం మంచి వాళ్ళగా మారిపోతామంటావా? ఎక్కడైనా దగ్గరలో బోధి వృక్షం ఉంటే చూడు, ఇద్దరం దాని కింద కూర్చొని బుద్ధిమంతులు అయిపోదాం. ఆస్తుల మీద ఆస్తులు వదిలేసి అన్నదానాలు చేసేద్దాం, పెత్తనాల మీద కోరికలను చంపుకొని పేదవాళ్ళని ఆదుకుందాం, మనలో ఉన్న చెడుని సమాధి చేసేసి అవసరమైతే సన్యాసుల్లో కలిసిపోతాం, ఏమంటావు అని నిహారిక చాలా కోపంగా అడుగుతూ ఉండగా, అది కాదు బంగారం అని కృష్ణ అంటుంటే, ముయ్ ఇంకేం మాట్లాడుకో, మనకు వచ్చిన ఉపద్రవం నుంచి ఎలా బయటపడాలో ఆలోచించుకుంటూ ప్రవచనాలు వల్లిస్తున్నావు. నాకు జరిగిన దానికి నాకు బాధగానే ఉంది, కానీ అంతకంటే ఎక్కువ బాధ ఏంటంటే నీ అదృష్టవంతురాల్లా మారిపోవడం నేను తట్టుకోలేకపోతున్నాను. నాకు లేకుండా అవనికి పిల్లలు ఉండకూడదు అని నిహారిక అంటూ ఉండగా, అలా ఎలా జరుగుతుంది బంగారం, అలాంటి అవకాశం ఇక మనకు ఏ రూపంలో దొరుకుతుంది అని కృష్ణ అడుగుతూ ఉండగా, ఘట్టమనేని వేదవతి ఇంట్లో ముగ్గురు కోడళ్ల మధ్య జరుగుతున్న యుద్ధంలో పూర్తిగా నేనే ఓడిపోయానని నేను ఫిక్స్ కావట్లేదు, ఏదో రూపంలో నాకు ఇంకా అవకాశం ఉందనే అనుకుంటున్నాను అని నిహారిక అంటూ ఉండగా, అంతలో కృష్ణకి ఫోన్ వస్తూ ఉంటుంది. ఇక మొబైల్ తీసి చూడగా అందులో కోమలి అనే పేరు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఈ సమయంలో ఇదెందుకు ఫోన్ చేస్తుంది అని కృష్ణ మనసులో అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉండగా, లిఫ్ట్ చేయకుండా ఏం ఆలోచిస్తున్నావు అని నిహారిక అడుగుతూ ఉండగా, ఇక కృష్ణ సమాధానం చెప్పలేక అదే అదే ఫ్రెండ్ ఫ్రెండ్ మాట్లాడొస్తా ఉండు అని చెప్పేసి బయటకు వెళ్లి ఫోన్ లిఫ్ట్ చేసి ఎందుకు చేసావు, ఇదిగో ఎప్పుడు పడితే అప్పుడు చేయొద్దని చెప్పాను కదా, డైరెక్ట్ గా ఫోన్ చేయకుండా ఒక మెసేజ్ పడేమని చెప్పాను కదా కోమలి అని కృష్ణ అంటూ ఉండగా, నా నుంచి నీకు ఫోన్ రాగానే ఎలా ఉన్నావు కోమలి డార్లింగ్ అని అడుగుతావు అనుకున్నాను, ఇలా మాట్లాడతావని అనుకోలేదు డార్లింగ్ అని కోమలి అంటూ ఉండగా, ఎలా ఉన్నావు అని కృష్ణ అడగగానే ప్రస్తుతానికి బానే ఉన్నాను, నువ్వే దొంగలా వచ్చి వెళ్ళిపోతున్నావు అని అంటుంటే, ఇదిగో మన విషయం బయటపడితే మన బతుకులు బస్టాండ్ అయిపోతాయి, అందుకే కదా దొంగతనంగా కలుసుకుంటున్నాం అని కృష్ణ అంటూ ఉండగా, ఎన్నాళ్ళిలా నేను ఈ మాట ఎప్పుడు అడిగినా నీ నుంచి మౌనం తప్ప సమాధానం ఉండదు అని కోమలి అంటూ ఉండగా, కోమలి ఇప్పుడు చెప్తున్నా విను, త్వరలోనే నీకు మంచి రోజులు రాబోతున్నాయి, మన అజ్ఞాతవాసానికి తెరపడబోతుంది అని కృష్ణ చెప్పగానే నిజమా అని చాలా హ్యాపీగా కోమలి అడుగుతుండగా, ఈ మాట నేను సంతోషపెట్టడానికి అనట్లేదు, నిజంగా చెప్తున్నాను, మరి కొన్ని రోజులు వెయిట్ చే, ఇంకెవరైనా చూస్తే బాగుండదు, బాయ్ అని ఫోన్ పెట్టేసి కృష్ణ చాలా సంతోషంగా లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక తర్వాత పెద్దరాజు వసంత ఇద్దరు కూడా కార్ లో ఇంటికి చేరుకొని కార్ దిగి లోపలికి వస్తూ ఏంటి మొహం చూసి ఎన్ని రోజులైంది వసంత అని అంటూ ఉండగా, అవునండి పదండి లోపలికి వెళ్దాం అని ఇద్దరు లోపలికి వస్తూ ఉండగా, అంతలో నిహారిక కృష్ణతో ప్రెగ్నెన్సీని అడ్డు పెట్టుకుని ఫోర్స్ గా ఇంట్లోకి రీ ఎంట్రీ ఇచ్చాను కాబట్టి మీ అమ్మా నాన్నలు ఏమీ అనలేకపోయారు, ఇప్పుడు ప్రెగ్నెన్సీ పోయింది కాబట్టి మీ అమ్మ నుంచి ఎలాంటి సూటి పొట్టుల మాటలు పడాల్సి వస్తుందో ఏంటో అని నిహారిక అంటూ ఉంటుంది. కానీ కృష్ణ మాత్రం కోమలి గురించే ఆలోచిస్తూ ఉండగా, నేను అన్నది నిజమే కదా కృష్ణ అని నిహారిక అడుగుతూ ఉండగా, కృష్ణ ఏమన్నా కోమలి అని పరధ్యానంలో ఉండి అంటూ ఉంటాడు. దాంతో నిహారిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. కోమలియా, కోమలి ఎవరు అని అడుగుతుంటుంది. నేను అలా అనలేదే, ఎందుకో నీకు అలా అనిపించింది, ఎందుకంటే నువ్వు నిన్నటి నుంచి స్ట్రగుల్ గా ఉన్నావు కదా అని మాట మార్చి చెప్తూ ఉండగా, ఏం కాదు నువ్వు కోమలి అని అన్నావు, మాట మారుస్తున్నావు, అబద్ధం ఆడుకో అని నిహారిక అడుగుతుండే. ఏ ఊరుకో, నేను నీ దగ్గర ఎందుకు అబద్ధం ఆడతాను, ఇంకెవరి దగ్గరైనా ఆడతాను గానీ అని కృష్ణ అంటుంటే, సరే ఒట్టే నా మీద అని నిహారిక అడగగానే, సరే ఇదిగో ఒట్టు అని నిహారిక తల మీద ఒట్టేస్తూ ఉంటాడు. అంతలో అదే సమయానికి వసంత పెద్దరాజు లోపలికి వచ్చి ఏంటి బామర్ది నిహారిక తల మీద ఒట్టేస్తున్నావు అని అడుగుతుండగా, మా పర్సనల్ బావా నీకు ప్రతిది కావాలి, ఏంటి అప్పుడే వచ్చేసారు అని అడుగుతుండగా, అప్పుడే అంటావేంట్రా, వెళ్ళి నెలయింది, కుటుంబ కథా చిత్రంలో ఎక్కువ రోజులు కనిపించకపోతే ఎలా కృష్ణబాబు, జనాలు మర్చిపోతారు, మేము ఇంట్లో లేని సమయంలో ఇక్కడ చాలా విషయాలు జరిగాయని తెలిసింది, ఇదిగో కంగ్రాచులేషన్స్ కృష్ణబాబు, ఈ పండ్లు తీసుకో, నువ్వు ప్రెగ్నెంట్ అని తెలిసింది, మొత్తానికి ముక్కు పుడక నీకు దక్కపోతుంది, ఈ విషయం తెలిసి వెంటనే ఇంటికొచ్చాం అని పెద్దరాజు వసంత మాట్లాడుతూ నిహారిక చేతికి ఫ్రూట్స్ ఇవ్వబోతూ ఉంటారు. కానీ నిహారిక కృష్ణ ఫ్రూట్స్ తీసుకోకుండా ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉండగా అంతలో లావణ్య రాధా నిహారికకి అంత సీన్ లేదు వదినా అని చెప్పగానే ఏమైంది అని అడుగుతూ ఉండగా నిహారికకి అబార్షన్ అయింది అని లావణ్య చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏంటి అని వసంత అడుగుతూ ఉండగా, అవునక్క నిహారిక మెట్ల మీద నుంచి గుమ్మడికాయ దొల్లినట్టు దొల్లి కింద పడిపోయింది, దాంతో అబార్షన్ అయిపోయింది అని రాధాకృష్ణ చెప్తూ ఉంటారు. ఇంత జరిగిందా అని వసంత అంటూ ఉండగా, మాకు పిల్లలు పుట్టరని ఎగతాళి చేస్తుంది, ఇంకెవరికి పుట్టకూడదు అని పాలల్లో టాబ్లెట్స్ కలిపింది, అలాంటి పాపాలకు దేవుడు ఏం చేయకుండా ఉంటాడా చెప్పు, అందుకే బిడ్డ పోయింది అని లావణ్య అంటూ ఉండగా, పిచ్చి పిచ్చిగా మాట్లాడక అని నిహారిక అరుస్తూ ఉండగా, ఉన్న మాట కదా అన్నాను అని లావణ్య అంటూ ఉంటుంది. అంతలో శ్రీకర్ అవని అక్కడికి వస్తూ, బావా ఇక ఈ ఇంటికి అమ్మలాంటి జాతకం కలిగిన వారసురాల్ని ఇవ్వబోయేది నా అవని మాత్రమే అని చెప్తూ ఉండగా, నీ విషయం తెలిసింది చెల్లెమ్మా, నీకు పండంటి బిడ్డ జన్మిస్తుంది, ఇదిగో నీకోసం ఫ్రూట్స్ తెచ్చా అని ఫ్రూట్స్ ని అవని చేతికి ఇస్తూ ఉండగా, thanks వదిన, thanks అన్నయ్య అని అవని చెప్తూ ఉంటుంది. అంతలో ప్రసాదరావు వేదవతి వచ్చి, ఏంటి పెద్దరాజు వసంత ఇప్పుడేనా వచ్చింది అని అడుగుతూ ఉండగా, అవును మావయ్య గారు, నమస్కారం అత్తయ్య గారు, నమస్కారం మావయ్య గారు అని పెద్దరాజు చెప్తూ ఉండగా, అంతలో కోమలి కృష్ణకి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇక నెంబర్ చూసి కృష్ణ టెన్షన్ పడుతూ నిహారిక వైపు చూస్తూ ఏదో మార్కెట్ నుంచి అని చెప్తూ ఉంటాడు. అంతలో పెద్దరాజు ఒక గుడ్ న్యూస్ ఒక బ్యాడ్ న్యూస్ అని ఇప్పుడే తెలిసింది అని అంటుంటే, ఏం చేద్దాం, ఎవరి నుదుట అతను బట్టి మంచి చేసే వాళ్ళకి మంచి, చెడు చేసే వాళ్ళకి చెడు అంటారు కదా, అలా జరిగింది అని వేదవతి అంటూ ఉండగా, చిన్న కోడలు రెండో కోడల మీద విజయం సాధించబోతుంది, నీకు సంతోషమా అవని అని వసంత అడుగుతూ ఉండగా, అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అనుకుంటున్నారు కానీ ఎవరికి అన్యాయం జరగాలని నేను ఎప్పుడు అనుకోను వదినా అని అవని అంటుంది. నా భార్య మనస్తత్వం గురించి నీకు తెలియదాకా అని శేఖర్ కూడా అడుగుతూ ఉండగా, అయితే ఇక వారసుల విషయంలో అవని మీదే ఆశలు అంతేగా అని వసంత అడుగుతూ ఉండగా, అవును అని వేదవతి అంటుంది. అవని వాళ్ళక్క మధ్య మధ్యలో వచ్చి అవని పిల్లల్ని కనకూడదు అని గొడవ చేసి వెళ్ళిందని తెలిసింది, సుజాత వారసులకి అడ్డం రాదు కదా అని పెద్దరాజు అడుగుతుండగా, ఆ విషయం నా జాగ్రత్తలో నేనున్నాను, సుజాత నుంచి ఎలాంటి సమస్య రాకుండా నేను చూసుకుంటా అని వేదవతి చెప్తూ ఉండగా, అంతలో కృష్ణకి కోమలి మళ్ళీ ఫోన్ చేస్తూ ఉండగా, ఈ కోమలి ఎన్నిసార్లు ఫోన్ చేస్తుంది, నేను చెప్పాను కదా మెసేజ్ పెట్టమని అని ఫోన్ ఆఫ్ చేస్తూ ఉండగా, ఒరే మళ్ళీ మళ్ళీ ఎందుకురా ఫోన్ ఆఫ్ చేస్తావు, ఫోన్ ఒకసారి లిఫ్ట్ చేసి మాట్లాడొచ్చు కదా అని రాధాకృష్ణ అడుగుతూ ఉండగా, మార్కెట్ నుంచి కాల్ అన్నయ్య ఎన్నిసార్లు చెప్పను అని కృష్ణ కవర్ చేస్తూ ఉంటాడు. ఇక అందరూ లోపలికి వెళ్ళండి అని చెప్పేసి వేదవతి వాళ్ళు వెళ్ళగానే అందరూ కూడా ఎటోళ్ళు అటు వెళ్తూ ఉండగా, చూసా అందరికీ నేనే టార్గెట్ అయిపోయాను అని నిహారిక అంటూ ఉండగా, అంతలో పెద్దరాజు మళ్ళీ వెనక్కి రావడంతో ఏంటి మళ్ళీ వెనకొచ్చావు అని కృష్ణ అడగానే, జాతకం విషయం కూడా బయటపడిపోయిందంటగా అని పెద్దరాజు అడుగుతూ ఉంటాడు.